Welcome to G three Media. JubileeHills ఉప ఎన్నిక ప్రచారంపై నిరుద్యోగ JAC నేతలు రహస్యంగా తీవ్ర హెచ్చరికలు ప్రకటించారు. మంత్రి పార్టీపై దాడులు ప్రత్యక్షలుగా ఆయన రాజకీయాలపై ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దంటూ స్పష్టం చేశారు. బదులుగా నిరుద్యోగులు చెప్పారు, పొలిటిక్స్ వల్ల తమ భవిష్యత్ పాడైతే విజ్ఞాపనలో చెప్పినట్లు అవసరమైన అరంగేట చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. ప్రస్తుతం ప్రచారంలో ఉన్న నిరుద్యోగ JAC మహిళలపై కాంగ్రెస్ కార్యకర్తల చేత దాడి జరిగిన మార్పిడి విషయాలు వెలుగులోకి వచ్చాయి. స్థానికులు, పార్టీ కార్యకర్తలు ఒకరి దానిపై ఒకరు ఆరోపణలు వేస్తుండగా పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టారు.
బాబు, అయ్యా నిరుద్యోగ JAC అందరికీ రా మాట్లాడతాను. సార్ మీ నెంబర్ ఇవ్వండి, మాట్లాడు. మీకు ఏదైనా ఉద్యోగాలు రాలేవు, ఇంతకుముందు ఏం చేసారు మాట్లాడదా బాబు.
అందరికీ నమస్కారం. మేము JAC నుంచి వచ్చాం. నిరుద్యోగులందరం కలిసి ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ గుండాలకి మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మీ పార్టీ పుట్టగతులు లేకుండా చేస్తాం. ఒకటేంటంటే మా నిరుద్యోగులను కలిసి కొడుతున్నారు. మేమందరం తలుచుకుంటే మీ పార్టీ ఏడు ఉంటుందో గమనించి ఇప్పుడు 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 తలుచుకుంటే ఉస్మానియా మొత్తం నుంచొని పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన ఎర్రగడ్డలో మా JAC ఉద్యమ నాయకుల్ని కొట్టడం జరిగింది. బిడ్డ చూసుకుంటూ ఒకటే చెప్తున్నాం, ఈ రేవంత్ రెడ్డి జాబ్స్ ఇస్తా అని చెప్పి మాకు మోసం చేసిండు. రెండు లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలోనే ఇస్తా అని చెప్పిండు. ఇప్పటికొచ్చి ఆ జాబ్స్ పత్తా లేకుండా పోయింది. అట్లనే జీవో ట్వంటీ నైన్ రద్దు చేసి ఎప్పుడే జీవో ఫిఫ్టీ ప్రకారం మాకు ఈ ఎగ్జామ్ ఏది ఉన్నాయో నిర్మించాలని కోరుతున్నాం. ఒకటే చెప్తున్నాం, మా JAC తరఫున మేము ప్రతి ఇంటికి బరాబర్ ప్రచారం చేస్తాం కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని చెప్పి. చూసుకుంటే ఎన్నో మోసాలు చేసింది. ఆ నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరికి మోసం చేసింది. బిడ్డ మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మాత్రం నీ పుట్టుకథలు లేకుండా చేస్తాం. నువ్వు రౌడీ రౌడీజం చేస్తా అనుకుంటే మాత్రం మా JAC చూసి ఊరుకునేది లేదు. మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మాత్రం నువ్వు ఎట్లుంటావు నా మాకే తెలుసు వస్తుంది.